ఈ రోజు పోతిరెడ్డిపాలెం చంద్రశేఖరపురం గిరిజన కాలనీకి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు తిరుమూరు అశోక్ రెడ్డి గారు, ఎంపీటీసీ నాగరాజు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
ఎవరిచ్చారు?
ఎవరిచ్చారు పెన్షన్?
ఎవరు వాళ్ళు వచ్చింది?
ఎవరు వాళ్ళు వచ్చింది పెన్షన్?
ఇంతకుముందు ఎంత ఇస్తున్నారు? ఇంతకుముందు ఇంతకుముందు ఎంత ఇస్తుండేవాళ్ళు? ఇప్పుడు మూడు నెలల బాకీలో మూడు నెలలు వెయ్యి వెయ్యి కలిపి ఏడు వేలు ఇస్తున్నారు.
ప్రతి నెల ఎంత ఇస్తారు? ప్రతి నెల ఎంత వస్తుంది? నాలుగు వేలు. ఈసారి నుంచి సరేనా? సంతోషంగా ఉందా?
చెప్పాలి గట్టిగా.
మామూలుగా
ఎవరిచ్చారయ్యా ఇది? ఎంత ఇది? ఏడు వేలు ఎందుకు ఇచ్చారో తెలుసు కదా. పోయిన మూడు నెలలు ఎలక్షన్ జరిగినప్పుడు చెప్పాం కదా వెయ్యి వెయ్యి ఎక్స్ట్రా ఇస్తామని, మూడు వేలకి ఒక వెయ్యి చేర్చి ఆ మూడు వేలు ప్రతి నెల ఇంక నుంచి మూడు వేలని నాలుగు వేలు చేశారు పెన్షన్. నీకు ఎట్లుంది? చెప్పిన మాట చెప్పిన
అటు తిరిగి చెప్పు. ఈ రోజు నువ్వు డబ్బులు తీసుకున్నావు కదా, దాని గురించి చెప్పు.
ఎప్పుడు ఏ ఎమ్మెల్యేలు వచ్చి ఇళ్ళ దగ్గరికి వచ్చి మీకు పెన్షన్లు ఇవ్వాలా? ఇదే ఫస్ట్ టైం.
బాగా సంతోషంగా ఉందమ్మా.
మామూలుగా అంతకుముందంతా మన ఎంపీ గారిని ఎప్పుడు మీరు చూడాలి. అంతకుముందు ఎంపీ ఇప్పుడు చూడండి, మన ఎంపీ గారు కూడా వచ్చారు.
అదే మీరు రోజు మాకు టీవీలో
అంతకుముందు ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు ఎంత ఇచ్చారు చెప్పు ఒక మాట.
మూడు వేలు ఇస్తున్నారు సార్. ఈరోజు ఏడు వేలు ఇచ్చారంటే సంతోషమే.
ఎవరు ఇచ్చారు?
నాలుగు వేలు లెక్కన నెలకి నాలుగు వేలు లెక్కన ఇస్తున్నారు.
ఎవరు ఇచ్చింది?
సంతోషం. ఎమ్మెల్యే గారు
చంద్రబాబు
ఎమ్మెల్యే గారు ఇచ్చింది. ఎమ్మెల్యే గారు
చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు చెప్పు. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
నాగరాజు అశోక్
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ జరిగేటప్పుడు నాలుగు వేలు వెయ్యి వెయ్యి ఇస్తామని చెప్పాడు కదా, పెన్షన్ మూడు నెలలు కూడా అది ఒక మూడు వేలు, ప్రతి నెల ఇవ్వబోయే నాలుగు వేలు, ఇది మొత్తం ఏడు వేలు.
అశోక్
సరేనా? ఎవరిచ్చారు ఇప్పుడు చెప్పు.
మేడం ప్రశాంత్ రెడ్డి గారు
చెప్పు,
ప్రశాంత్ చెప్పు.
చెప్పు, అట్లా చూసి చెప్పు.
చూసి చెప్పు.
అట్లా చూసి చెప్పు.
సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ
ఇక్కడ చేయండి.
ఇదిగో అన్నా, ఉండనా? నువ్వు గమనించినా?
ఒక నిమిషం.
చేయగలిగితే నెక్స్ట్ క్లిప్ ఉంటుంది, క్లిప్ క్లిప్ వేసేసి ఏడు వేలు క్లిప్ వేసేసి ఇచ్చేస్తే, క్లిప్ వేసి క్లిప్ వేసి ఇచ్చేసారు వాళ్ళకి ఈజీ, పెట్టుకుంటారు, మీకు ఈజీ, మనకి ఈజీ. ఇప్పుడు ఇది కింద పడడం లేకుండా నీట్గా
క్లిప్ వేస్తే బాగుంటుంది.
పట్టుకోమ్మా.
ఇది కరెక్ట్.
పైన పైన పడ
తీసుకో, డబ్బులు తీసుకో,
ఇదే కరెక్ట్ సబ్జెక్ట్.
అన్నా, కొంచెం.
ఏడు వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు.
ప్రభాకర్ రెడ్డి సార్, ప్రశాంత్ రెడ్డి మేడం ఇస్తున్నారు.
నాలుగు నెలలు, రేపు నెల నుంచి నాలుగు నెలలు.
మాట తప్పకుండా ఈరోజు దాన్ని ఇవ్వగలిగాడు, ఇస్తున్నాడు. ప్రతి దగ్గర కూడా ఆరు గంటలకల్లా స్టార్ట్ అయింది. ముఖ్యమంత్రులు ఖచ్చితంగా ప్రతి దగ్గర కూడా కలెక్టర్లతో సమావేశం చేసుకుంటూ ఇది జరగాల, ఈరోజు రా సాయంత్రానికి పూర్తి చేయాలనే పట్టుదలతో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది.